JrNTR పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు వైరల్గా మారాయి. వార్ టూ సినిమాను రిలీజ్ సందర్భంగా తెలుగు యువత నేత గుత్తా ధనంజయ నాయకుడికి కాల్ చేసి నోరు పారేసుకున్నారు. అసలు ఎన్టీఆర్ సినిమాలు ఎవరైనా చూస్తారా అంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన ఆడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో దుమారం రేపుతూ ఉంది. JrNTR సినిమాలు ఎలా చూస్తారు? నారా లోకేష్కు వ్యతిరేకంగా ఉన్న JrNTR సినిమాలు ఆడనివ్వను. పర్మిషన్ లేకుండా ప్రత్యేక షోలు ఎలా వేస్తారు? వాడి సినిమాకు ఎలా వెళ్తారు? కూలీకి పోండి, పార్టీకి కలిసిరాని వ్యక్తి సినిమాకు ఎలా వెళ్తారు? ఆ సినిమా వేస్తే కాల్ చేస్తాను, ఆ సినిమా రీలు కూడా రాదు. నా అనుమతి లేకుండా సినిమా ఎలా ప్రదర్శిస్తారు? వాడితో డ్యాన్సులు చేస్తారా? మీరు సినిమా చూడండి, మీకు అప్పుడు చెబుతాను. సినిమా ప్రదర్శిస్తే మధ్యలోనే కాల్ చేస్తా. వాడి సినిమా ఈ టైంలో ఎలా వేస్తారు? ఆడించుకోండి చూద్దాం అని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడడం జరిగింది. తాజాగా ఈ యొక్క ఆడియో నెట్టింట్లో దుమారం రేపుతూ ఉందనే చెప్పాలి. ఇక ఆ యొక్క ఆడియో విన్న ప్రతి ఒక్కరు కూడా తీవ్ర స్థాయిలో విమర్శలైతే చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే JrNTR అభిమానులు కూడా ఈ యొక్క విషయంపై భారీ ఎత్తున ధర్నా కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క విషయం తెలుసుకున్న సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క విషయంపై స్పందించడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయంపై బాలకృష్ణ భార్య అయిన వసుంధరాదేవి కూడా స్పందించడం జరిగింది. వెంకటప్రసాద్ గారు, మీరు ఓ ప్రత్యేకమైన హోదాలో ఉండి ఇంత నీచంగా మాట్లాడడం సరైనది కాదు. ఇక JrNTR రాజకీయాలకు దూరంగా ఉంటూ తన పని తాను చేసుకుంటూ వెళుతూ ఉన్నారు. పార్టీకి తన అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తానని అదే మాటకు కట్టుబడి కూడా ఉన్నాడు. మీరు ఓ ప్రత్యేకమైన హోదాలో ఉండి ఇంత నీచాతి నీచంగా మాట్లాడడం సరైనది కాదు. ఇక మరీ ముఖ్యంగా రాజకీయాల్లో ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం సర్వసాధారణమే, నేను కాదనడం లేదు. కానీ రాజకీయాలకు దూరంగా ఉన్న ఆ యొక్క వ్యక్తిని మీరు ఇలా మాట్లాడడం సరికాదు. మరీ ముఖ్యంగా JrNTR సినిమాలు ఆపే దమ్ము నీకు కాదు కదా, ఎవరికీ లేదు. సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ సినిమా ఆపే దమ్ము ఎవరికీ లేదు. ఇకనైనా ఇలాంటివి మానుకొని సరైన పద్ధతిలో నడుచుకుంటే బాగుంటుంది అంటూ వసుంధరాదేవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.